ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు దాల్చిన చెక్క, 2 యాలకులు, ఒక నల్ల యాలుక, 2 లవంగాలు, ఒక చిన్న రాతి పువ్వు, బిర్యానీ ఆకు వేసి ఒకసారి లైట్గా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేయండి. ఉల్లిపాయలు 4 మీడియం సైజు అండి, పొడవుగా సన్నగా ముక్కలు కోసి వేయండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసి ఒకసారి బాగా కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ఎక్కువగా ఫ్రై అవనవద్దు. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి బాగా కలపండి. ఇది హాఫ్ కేజీ మటన్ అండి. ఉప్పు, నూనె, పసుపు వేసి బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టి ఉంచానండి. ఇప్పుడు వేస్తున్నాను. వేసి ఒకసారి బాగా కలపాలి. ఇలా మాంసం బాగా మాంసంలో వాటర్ ఇంకిపోయే వరకు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుదామండి. ఆయిల్ కొద్దిగా పైకి తేలింది. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల కారం, ఇందాక కొద్దిగా ఉప్పు వేసానండి, ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి. వేసి ఒకసారి బాగా కలపాలి. కాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు ముక్క ములిగేలా వాటర్ వేద్దామండి. వేసి ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 3 లేక 4 విజిల్స్ వేద్దామండి. ఇది కొద్దిగా మాదైతే లేత మాంసం అండి. మాంసం ముదరదా లేత దాన్ని బట్టి మీరు వాటర్ విజిల్స్ వేయించుకోండి. చేసి చూద్దామండి.
కొద్దిగా వాటర్ ఉందండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనిద్దాం. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేద్దామండి. 1 టేబుల్ స్పూన్ నువ్వుల పొడి, 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేద్దామండి. ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. వేసి ఒకసారి బాగా కలపండి. 4 విజిల్స్కి నాకు ముక్క చక్కగా ఉడికిందండి. ఇప్పుడు అలా చిన్న మంట మీద మగ్గనిద్దాం. మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేద్దాం. వేసి ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మటన్ కర్రీ రెడీ అండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టానండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసి కొద్దిగా కాగనివ్వాలి. కాగింది. ఇప్పుడు బగారా రైస్కి సంబంధించినవన్నీ బిర్యానీ మసాలాన్ని వేసుకోండి. వేసి లైట్గా ఫ్రై అవనివ్వాలి. ఆనియన్, పచ్చిమిర్చి వేయాలి. వేసి ఒకసారి బాగా కలపాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. వేసి ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర వేయండి. వేసి ఒకసారి కలపండి. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసి ఒకసారి బాగా ఫ్రై అవనివ్వండి. సోనా మసూరి రైస్ తీసుకున్నానండి. 1 అవర్ నానబెట్టాను. ఒక గ్లాసు రైస్కి 2 గ్లాస్ వాటర్ వేసి రుచికి సరిపడ ఉప్పు వేయండి. వేసి ఒకసారి బాగా కలిపి వాటర్ బాయిల్ అవనివ్వాలి. వాటర్ బాయిల్ అయిందండి. ఇప్పుడు గంట సేపు నానబెట్టుకున్న సోనా మసూరి రైస్ వేయాలి.
వేసి ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వేయనివ్వండి. బిర్యానీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. బగారా రైస్ ఇలా ఉందండి, పొడి పొడిలాడుతూ వచ్చింది చక్కగా. Mutton curry bagara rice అండి. ఈరోజు మా Husband Birthday, అందుకే స్పెషల్ చేశాను.